హాయ్ ఫ్రెండ్స్, జీవన జ్యోతి దగ్గరికి వస్తుంది. ఎలా thanks చెప్పాలో నాకు అర్థం అవ్వటం లేదమ్మా. నా బదులు నువ్వు ఈ నేరం ఒప్పుకున్నందుకు అంతే బాధగా ఉంది. నేను అసలు ఊహించలేదు అని జీవన అంటుంది. నేను ఊహించాను జీవన, కానీ తప్పు చేసిన ఏ మనిషి ఎప్పటికీ తప్పించుకోలేరు. అలాగని నువ్వు అరెస్ట్ అయితే నీ కెరీర్ ఏమవుతుందో నాకు తెలుసు. అందుకే ఆ యాక్సిడెంట్ చేసింది నేనే అని చెప్పాను అని జ్యోతి అంటుంది. అమ్మ, డాడీకి ఈ విషయం తెలుసా అని అడుగుతుండగా సూర్య వస్తాడు. జీవనను కోపంగా, నువ్వు చేసిన పనికి మీ అమ్మను తల దించుకునేలా చేశావు. ప్రతిసారి ఇలా ఏదో తప్పు చేస్తూనే ఉన్నావు. ఏ విషయంలో నువ్వు పర్ఫెక్ట్గా లేవు. నీ వల్ల మీ అమ్మ జైలుకి వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు ఏడ్చి ఏమీ ఉపయోగం లేదు. అలాగని నిన్ను తిట్టి కూడా ఏమీ ఉపయోగం లేదు అని అంటాడు సూర్య. ఆదిత్య కళ్ళు తెరుస్తాడు. సునంద చాలా సంతోషిస్తుంది. ఆదిత్య ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అడుగుతుంది సునంద. అలేఖ్యని చూడాలి అంటాడు ఆదిత్య. ఆదిత్య అలాగే పిలుస్తాను అంటుంది. డాక్టర్ చెప్తాడు, మీ అబ్బాయి ప్రాణాలకి ఏమీ ప్రమాదం లేదు. కానీ మీకు మరో ముఖ్యమైన విషయం చెప్పాలి. అతని వెన్నెముక్కకి కాళ్ళకి బలంగా గాయాలు అయ్యాయి. అతను వెంటనే కదలలేకపోవచ్చు. అతను పూర్తిగా కోలుకునేంత వరకు మీరు అతనిని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తాడు. సూర్యకి ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి చెప్తాడు అతనికి స్పృహ వచ్చింది అని. జ్యోతి, సూర్య, గౌరీ ప్రసాద్ గారు చాలా సంతోషపడతారు. ఇన్స్పెక్టర్ సూర్యకి ఇలా చెప్తాడు, ఎవరూ కావాలని మనిషి ప్రాణాలు తీయరు. జ్యోతి గారి గురించి నాకు తెలుసు, ఆవిడ ఎలాంటి మనిషి అని. ఒకసారి సునంద వాళ్ళతో మాట్లాడితే కాంప్రమైజ్ అయితే మేలు, లేకుంటే జ్యోతి గారు జైలుకి వెళ్ళాలి అంటాడు ఇన్స్పెక్టర్. ఇప్పుడు మాట్లాడితే బాగుండదు, మా తరపున మీరే మాట్లాడండి అని చెప్తాడు సూర్య. ఆ అబ్బాయి బ్రతకడానికి కుట్టినే కారణం, ముందు కుట్టికి చెప్పాలి అని జ్యోతి కుట్టికి చెప్పడానికి వెళ్తుంది. ఆదిత్య దగ్గరకు అలేఖ్య వస్తుంది. నేను నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు అంటాడు ఆదిత్య. నన్ను వదిలేసి పోదామనుకున్నావా? నువ్వు పోతే నేను నీతో వచ్చేసేదాన్ని అంటుంది అలేఖ్య. అలా అనకు అంటాడు ఆదిత్య. అలా సరదాగా మాట్లాడుకుంటారు ఇద్దరు. ఇందు వంశీ మాట్లాడుకుంటూ ఉంటారు. మంచి అవకాశం చేజారిపోయింది. అతనికి స్పృహ వచ్చిందంట కదా, వాడు పోయింటే వదిన జైలుకి వెళ్ళేది అని వంశీ అంటాడు. జైలుకి వెళ్ళేది మీ వదిన కాదు జీవన అంటుంది ఇందు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంది వీళ్ళ మాటలు వింటుంది. జ్యోతి కాదు జీవన యాక్సిడెంట్ చేసింది అని తెలుసుకుంటుంది. Thanks for watching.